హాయ్ అండి, welcome to MT vlogs. Please subscribe my channel to watch my every video. ఈరోజు మనమైతే ఎంతో హెల్తీగా మునగాకు పప్పునైతే తయారు చేసుకుందామండి. ఇది అందరి పెరట్లో కూడా సులువుగా దొరికే ఒక రకమైన చెట్టు అండి. మనం మునక్కాయలు అయితే తింటుంటాం, కానీ ఆకు ఎందుకని పడేస్తుంటాము. కానీ మనకి ఆకులు చేసే మేలు ఇంకేం చేయవండి. మెయిన్ మునగాకులో మనకి చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. అలాగే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి. పిల్లలకి నెలకు ఒక్కసారైనా పెడితే చాలా మంచిదండి. దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు. మనమైతే దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే చూస్తామండి. మీరు కూడా తిని చూడండి. నేనైతే ఫ్రెష్గా కొమ్మలు కోసుకొని ఆకుల్ని సెపరేట్ చేసుకున్నానండి. మనమైతే కొమ్మల్ని అసలు కట్ చేయకూడదు, ఆకులు మాత్రమే సెపరేట్ చేసుకోవాలండి. వాటిని అయితే ఒక 2-3 సార్లు మనం వాష్ చేసుకోవాలి. అలాగే నేను కందిపప్పుని ఒక గ్లాసున్నర తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో దానికి 2 గ్లాసులు ఆకులు అయితే సరిపోతాయండి. ఆకుల్ని వాష్ చేసుకుని 10 నిమిషాలు కందిపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఉల్లిపాయ, అలాగే ఒక 2 టమాటో, ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మనం పప్పునైతే మెత్తగా ఉడికించుకుందాము. ఈలోగా మనం సరిపడా చింతపండు నానబెట్టుకుందామండి. చూసారు కదా, మన పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఒక 80% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా, నీట్గా క్లీన్ చేసుకున్న ఆకునైతే పప్పులో యాడ్ చేసి ఒకసారి బాగా మెదుముకుంటే సరిపోతుందండి. పప్పు ఉడికిన తర్వాత మాత్రమే మనం ఆకునైతే యాడ్ చేసుకోవాలి. పప్పులో ఉప్పు కానీ ఏం వేయకూడదు ఫస్ట్. ఇప్పుడు ఉడికిపోయిన తర్వాత మనం సరిపడా ఉప్పు, కారం, అలాగే ఇంకేవైనా సాంబార్ పొడి కానీ ఏవైనా వేసుకోవాలంటే మనం ఈ టైంలోనే వేసుకోవాలండి. కారం చూసుకొని ఉప్పు చూసుకొని మీరు వేసుకొని ఒకసారి బాగా మెదుముతూ ఈ టైంలోనే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అదైతే నాకు పిక్కలు లేవు కాబట్టి నేను మొత్తం గుజ్జుతో వేసేసానండి. పులుపు ఎక్కువగా ఉంటే మనకి చేదు అనేది తెలియదండి, చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోండి, చాలా బాగుంటుంది. థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేదు మీకు అలానే ఇష్టం అనిపిస్తే మీరు అలానే ఉంచుకోవచ్చు. చూసారు కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ అండ్ అరోమా అయితే చాలా బాగుంది. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఒకసారి మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే బాగా మెదుముకుంటే మనకి ఇంకా మెత్తగా వస్తుందండి పప్పు. ఇప్పుడైతే దీన్ని మనం తాలింపు వేసుకుంటే మన మునగాకు పప్పు అయితే రెడీ అయిపోతుందండి. తాలింపు కోసం అయితే నేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే పోపులు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, కొద్దిగా ఇంగువ అయితే తీసుకున్నానండి, టేస్ట్ రెట్టింపు అవ్వడం కోసం. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే చెట్టు అనేది మన పెరట్లోనే ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కానీ మనం దాన్ని యూస్ చేయకుండా రెడీమేడ్ ఫుడ్ కోసం వెళ్తామండి. కానీ ఇలా ట్రై చేసి చూడండి, మనకి చాలా బాగుంటుంది, డైజెస్ట్ కూడా బాగా ఉంటుందండి.
డైజెషన్ బాగా అయితేనే మనం ఎంతైనా ఫుడ్ తినగలము. చూసారు కదా మన మునగాకు పప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఇదే విధంగా సింపుల్గా హెల్తీగా తయారు చేసి మీ ఫ్యామిలీని హెల్తీగా ఉంచండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వంటల వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.